ఫోన్ ట్యాపింగ్ కేసులో KTRకు సిట్ నోటీసులపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. మొన్న తనకు సిట్ నోటీసులు ఇచ్చారని, ఇప్పుడు KTRకు నోటీసులు జారీ చేశారని ఆయన అన్నారు.
నిన్న నాకు సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇయ్యాల్లో రేపు
తాము ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తున్నందుకే సిట్ నోటీసులు ఇస్తున్నారని ఆరోపించారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా భయపడబోమని హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభుత్వ అటెన్షన్ డైవర్షన్ రాజకీయాలకు తాము భయపడమని, ప్రజల తరపున పోరాటం కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. 6 గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటామని హరీష్ రావు హెచ్చరించారు.
సిట్ నోటీస్ ఇచ్చిండు, ఇంకా ఇయ్యాల్లో రేపు KTR ఇస్తాడు. గంతే కదా నువ్వు ఇచ్చేది, వచ్చిందా? గంతే చేస్తాడు. ఎందుకంటే KTR గారు ఒకవైపు గట్టిగా నిలదీస్తుండు, ఇంకొక వైపు నేను అడుగుతా ఉన్నా, సమాధానాలు లేవు. నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండు ఇక ప్రేమలేఖలు. భయపడతాం అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా బిడ్డ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం. మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు 4000 ఇచ్చేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం. పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా రేవంత్ రెడ్డి వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. నిన్న నాకు